నా పేరు శ్రీరామ్ శర్మ. మేజర్ అయిన కుమార్తె అవివాహిత అయితే తండ్రి నుంచి section one twenty five C R P C అనుసరించి మెయింటెనెన్స్ అడగచ్చని ఢిల్లీ హైకోర్టు ఒక తీర్పు చెప్పింది. జస్టిస్ అమిత్ మహాజన్ ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిని అనుసరించి మేజర్ అయిన హిందూ కుమార్తె తన తండ్రి నుంచి maintenance under section twenty of the Hindu Adoptions and Maintenance Act nineteen fifty six ఎప్పటి వరకు ఆ స్త్రీకి వివాహం జరగలేదో, అలాగే ఆమెంతట ఆమె బతకలేకపోతుందో ఫైనాన్షియల్గా, అప్పుడు section twenty of the Hindu Adoptions and Maintenance Act nineteen fifty six అనుసరించి అడగచ్చు. ఆమెంతట ఆమె మెయింటైన్ కాలేకపోతే మెయింటెనెన్స్ను తండ్రి నుంచి అడగచ్చని చట్టం చెబుతోందని ఢిల్లీ హైకోర్టు తీర్పు చెప్పింది. తండ్రి కుమార్తెకు నెలసరి మెయింటెనెన్స్ ఇవ్వవలసిందే అని. కుమార్తెకు భార్యకు మెయింటెనెన్స్ నెలకి నాలుగు వేల ఐదు వందలు చొప్పున భర్త ఇవ్వాలని ఫ్యామిలీ కోర్టు ఆదేశిస్తే సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసిని ఇవ్వవలసిందే అని ఢిల్లీ హైకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. ఇట్లా ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన మెయింటెనెన్స్ ఆర్డర్ను సపోర్ట్ చేస్తూ తండ్రి ఫైల్ చేసిన అపీల్ను డిస్మిస్ చేసింది గౌరవ ఢిల్లీ high court single judge justice Amit Mahajan. అంటే దీని అర్థం, కుమార్తెకి వివాహం కానంత కాలము తండ్రి నుంచి మెయింటెనెన్స్ అడిగే హక్కు కలిగి ఉంది అని ఈ తీర్పు చెప్తోంది.